మా ప్రాంతానికి ఏం చేశారు, చేసే వాళ్ళని అడ్డుకున్నారు అని ప్రతి ఒక్కరు నిలదీయాల్సిన అవసరం ఎంత. రాజకీయాలలో సహజంగా ఉన్నత స్థాయి కులస్తులు వాళ్ళు వాళ్ళు ఫ్యాక్షన్ చేసుకుంటారు, ఇంకోటి చేసుకుంటారు. కానీ శిల్పామోహన్ రెడ్డి గారికి గుర్తొచ్చింది ఎవరంటే ఒక దళిత కౌన్సిలర్ల మీద కే రెడ్డి గారికి మా మీద నిజమైన ప్రేమ, నిజమైన విశ్వాసం కలిగిందని తెలియజేస్తూ ఇవన్నీ మీరు గుర్తు చేసుకొని రేపు వస్తారు. ఈరోజు భూమా నాగిరెడ్డి గారు లేని గుర్తులు మనకి ఈ పాటలన్నీ మనందరికీ గుర్తు తెస్తాయి. మరి ఈ పాటల సీడీలను ఒక్కొక్కరికి.
భూమా దిలీప్ అని అంటే అప్పుడు చూపించినారు. భూమా కుటుంబం కాకుండా భూమా కుటుంబ సభ్యుల్లాగా దిలీప్ ఉన్నాడు, అందుకే భూమా దిలీప్ అయిపోయినాడు అని.
అన్న లైన్ కొద్దిగా దూరం ఉండి అక్కడికి సహకరించండి.
అన్నా నువ్వు ఎగిరానా ఏం పర్వాలేదు, ఓకేనా? ఇట్లా ఇట్లా సైడ్కి వచ్చేసాను.